Welcome to TJ News. Telugu ప్రజలకు స్ఫూర్తి ప్రదాత ఎన్టీఆర్ తలారి రాజు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైన నందమూరి తారక రామారావు తెలుగు ప్రజలకు స్ఫూర్తి ప్రదాత అని పెద్దపల్లి పార్లమెంటు మాజీ ప్రధాన కార్యదర్శి తలారి రాజు అన్నారు. శనివారం ఎన్టీఆర్ 29వ వర్ధంతి సందర్భంగా శ్రీరాంపూర్ ఏరియాలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎదుట బస్టాండ్లోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్టీఆర్ తెలుగు ఖ్యాతిని నలుమూలలా చాటాడని పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేశాడని తెలిపారు. ఎన్టీఆర్ ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి కార్యకర్తలు ఎప్పుడూ ముందుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు గరికంటి రాజయ్య, మాజీ తెలుగు యువత నాయకులు ఆవుల సుధాకర్, నాయకులు పెంటయ్య, మల్లయ్య, శ్రీనివాస్, బూరుగు సత్యనారాయణ, మిడిదొడ్డి మొండయ్య, వడ్లకొండ వెంకన్న, పోగుల కిష్టయ్య, మస్తాన్, వేమూర్ల కృష్ణ, నార్సోజీ పాల్గొన్నారు.
కానీ కానీ లేకపోతే మేమేం చేస్తాం?
ఎన్టీఆర్ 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 ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. ఎన్టీఆర్ ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
దగ్గరకు ఉంటారు అందరు, దగ్గర మీరు దగ్గరకు ఉంటారు అందరికి దగ్గర. అట్లా అట్లా. ఓకే.
ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతిని శ్రీరాంపూర్ ఏరియా నస్పూర్లో, మంచిర్యాల జిల్లా నస్పూర్లో పార్టీ ఆఫీసులో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మన నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి బడు బలహీన వర్గాలకు, పేదలకు న్యాయం చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా సింగరేణి కార్మికులు అయితేనేమి, కర్షకులు అయితేనేమి, వాళ్ళందరికీ కూడా ఆ రోజున వృత్తి లేదు అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి అతను స్వర్గస్థులైనారు. కావున ఇవాళ 29వ వర్ధంతి పురస్కరించుకొని శ్రీరాంపూర్ ఏరియాలో ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి హాజరైనటువంటి కార్యకర్తలు, నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
కొడతారనే కడతాను కానీ అనురా మొత్తుకుంటలేరా?
అనులే అంటే అనులే ఇట్లా.
ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
తొందరగా. మీరు అలా అయ్యేటట్లేరు కానీ. ఏయ్, దానిలో మైక్ ఉంటుంది, దాని మైక్ ఉంటుంది, అల్లు ఉంటుంది, దానికే ఉన్నది.
ఇలా
ఇగో
తాళం ఏడున్నది? నీ దాంట్లో పెట్టుకొని తాళం కాదు. అయ్యో, అయితే ఎంత టమాటా.
ఫోటోలు కాదు ఇది.